మాది మకా మకా. అయ్యగారు కిందికి వెళ్ళమనండి ఇక పోవడం. ఇక్కడ స్టేజ్ పై ఎగబడుతున్నారు వీళ్ళు కూడా. Thank you. వెనకాల పోయి అందరిని పంపి, వాళ్ళందరూ వాళ్ళని పంపి.
దయచేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు నెమ్మదిగా కిందికి వెళ్ళగలరు.
ఏ ఇదేం పద్ధతి, పంపించండి కింది. వేదిక ఖాళీ చేయాలి, వేదిక ఖాళీ చేయాలి. స్వామివారు బయలుదేరుతున్నారు, వేదిక ఖాళీ చేయాలి. మా వేదిక ఖాళీ చేయించండి. ఎవరు పైకి ఎక్కడానికి లేదు. స్వామివారు బయటికి వెళ్తున్నారు.
జై శ్రీరామ్.
అందరు వెకేట్ చేయండి,
స్వామివారు తిరిగి బయలుదేర బోయిలు ఎక్కడున్నా మండపానికి రావాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి బోయిలు తిరువిధి సాగు బయలుదేరుతున్నారు. స్వామివారి బోయిలు రావాల్సిందిగా కోరుతున్నాం.
పంపించాలి. ఇంద్రభాయ్
స్వామివారి బోయిలు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాము.
వెనకాల వాళ్ళు ఎవరు, వాళ్ళు కూడా పంపించాల్సిందే. వాళ్ళెవరంటే వాళ్ళిద్దరు
స్వామివారి బోయిలు రావాలి. పోలీసు వారు స్వామివారి బోయిలకి లోనికి పంపాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారి తిరిగి సాగు బయలుదేరాలి. స్వామివారు బోయిలు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం.
తొందరగా.
స్వామివారి దేవాలయంలోకి వెళ్ళాలి.
అమ్మా ఎస్ఐ గారు, ఏంటమ్మా ఈ పద్ధతి? ఏ బాబు నువ్వే పంపిస్తున్నావు అందరినీ, అందరినీ దగ్గర నుండి పంపిస్తుండే. ఎవరైనా సిఐ గారు, సిఐ గారు ఆ కానిస్టేబుల్ పంపిస్తుండే దగ్గరుండి. Who is that constable? ఆయన పేరేంది, నెంబర్ ఏంది, ఎవరమ్మా? ఆయన పంపిస్తుండే అందరినీ. ఈ సెండింగ్ ఆల్ మెయిన్ గేట్ నుంచి పంపిస్తుండే అందరినీ. ఒక్కళ్ళు ఉండొద్దు వేదిక పైన. ఎస్పీ గారు, రోహిత్ భాయ్, ఎస్పీ గారు క్లియరెన్సా? మార్గ మధ్యంలో మంది రావద్దు. రోప్ రోప్ పార్టీ ప్లీజ్. అక్కడ క్రౌడ్ ఉంది. అడిషనల్ ఎస్పీ పంకజ్ గారు, క్రౌడ్ ఉంది మీ దగ్గరే. విఐపి గ్యాలరీ ఖాళీ కాలేదు. Will wait.
వేదికపై అందరినీ తప్పించాలి. పోలీస్ వారు వెళ్ళిపోవద్దు. ఇది అయిపోయిన తర్వాత ఎస్పీ రోహిత్ గారు దయచేసి ఇంకా హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు బృందాన్ని ఉంచాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. దీని తర్వాత కూడా స్వామివారు వెళ్ళిన తర్వాత స్టేజ్ మీద మంటపం పవిత్రమైనది, ఎవరు ఎక్కడానికి లేదు. అర్చకులు తప్ప ఎవరు ఎక్కడానికి లేదు. అర్చకులు కూడా వాళ్ళని ఎంకరేజ్ చుట్టుపక్కల వారిని ఎంకరేజ్ చేయకండి, తెర వేసేయండి. ముఖ్యంగా కానిస్టేబుల్స్ కూడా పాటించాలి. అయ్యగారు
మంగళవాద్యాలు, కోల, శంఖచక్రాలు అందరూ సిద్ధంగా ఉండండి. బోయలు వారు ఆలయానికి వేయించేస్తారు. రోప్ మ్యాచ్ కూడా, సెక్యూరిటీ రోప్ గారు కూడా.
ఎస్పీ గారు రోహిత్ ఓకే అంటే will start. Hand raise SP సాబ్ ఓకేనా? రోప్ పార్టీ రెడీ రెడీ అయ్యగారు. దయచేసి మార్గ మధ్యంలో కూడా ఇబ్బంది పెట్టడానికి వీల్లేదు. స్వామివారిని ఎవరు టచ్ చేయకూడదు. పవిత్రమైనటువంటి మూర్తి ఎవ్వరు టచ్ చేయకూడదు. మార్గ మధ్యంలో కానీ ఎక్కడ కానీ టచ్ చేయడానికి లేదు. పోలీసు వారు సహకరించాలి. రెడీ. బోయులు రావాలి. స్టేజ్పై ఇతరత్ర ఎవరున్నారో వాళ్ళు పంపాలి. వారు బోయి ఆయన అలవాటైన వాళ్ళేనా మీరు? అలవాటైన వాళ్ళేనా? బోయి 1 2 బోయులందరూ రావాలి. వెనకాల ఏం చేస్తారు బోయులు? రా వెళ్ళాలి, బయటికి పంపించండి మిగతా వాళ్ళని. వద్దు, ఎవరు వెళ్ళేటప్పుడు ఎవరు టచ్ చేయొద్దు. పంకజ్ గారు రెడీయా? డన్. పార్టీ రెడీ రెడీ అయ్యగారు. ఎవ్వరు ముట్టుకోవద్దు.
వెనక 20 మంది ఉండాలి కదా, 20 మంది బోయిలు వెనక వాళ్ళు ఎవరు కూడా మార్గ మధ్య ఎవరు కూడా. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ లోపల క్లోజ్ చేయాలి. బయటికి స్వామివారు వచ్చిన తర్వాత క్లోజ్ చేయాలి. ఆపండి, గట్టిగా పట్టండి. ఎవరు కూడా పవిత్రమైనటువంటి పెట్టుకోండి, దండం పెట్టుకోండి తప్పితే ఎవరు కూడా టచ్ చేసే ప్రయత్నం చేయొద్దు. మరి ఎందుకు మీద చేసే ప్రయత్నం చేయొద్దు. రోప్ పార్టీ, ఎవరు రోప్ పార్టీ ఎవరు కూడా ముట్టుకోవద్దండి. ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు, ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు, ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు. అమ్మ జాగ్రత్త, తల్లి తల్లి జాగ్రత్త. ఎవరు ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు. రమర్ గుంజు, ఎవరు ముట్టుకోవద్దు. ప్రశాంతంగా అద్భుతమైనటువంటి కళ్యాణం అయిపోయిన తర్వాత ఎవరు కూడా టచ్ చేసే ప్రయత్నం చేయొద్దు. స్వామిని ఎవరు టచ్ చేయొద్దని ప్రార్థన. దండం పెట్టుకోండి, ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు. పల్లకిని కూడా ముట్టుకునే ప్రయత్నం చేయొద్దు. ఎవరు టచ్ చేయొద్దు. కళ్యాణానంతరం వస్తున్నటువంటి స్వామివారిని పల్లకిని కూడా.